అందరికీ నమస్కారం అండి. నా పేరు సేనాపతి, దొడ్డి కొమరయ్య సినిమా డైరెక్టర్ని. ఈరోజు కోదాడ పట్టణంలో ఎంఎస్ కాలేజీలో దొడ్డి కొమరయ్య సినిమాకు సహనిర్మాతలను చేర్చుకోవడంలో భాగంగా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో కోదాటి గురువయ్య గారు సహనిర్మాతగా చేరారు. అలాగే పందిరి నాగిరెడ్డి గారు, ఆ, పాలూరి సత్యనారాయణ గారు, ఆ, బడుగుల సైదులు గారు కూడా ఈ దొడ్డి కొమరయ్య సినిమాకు సహనిర్మాతలుగా చేరడం జరిగింది.
ఈ దొడ్డి కొమరయ్య సినిమా యొక్క కాన్సెప్ట్ ఏంటి అసలు?
సో ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఎంతోమంది బిడ్డలు పోరాటాలు చేసి మరణించారు. కానీ ఈ రోజు వరకు కూడా వాళ్ళు బయటికి రాలేకపోయారు. ఈ సినిమా ద్వారా మేము దాదాపుగా ఒక వంద మంది తెలంగాణ వీరుల్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయాలి అన్న ఆలోచనతో ఈ మూవీ స్టార్ట్ చేశాము. అందు అందులో భాగంగానే ఏ ప్రజల కోసం అయితే ఆ, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరులు చనిపోయారో అదే ప్రజల్ని ముందు పెడుతూ వాళ్ళు సారథ్యం వహించే విధంగా తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాల నుంచి జిల్లాకి ఇరవై ఆరు మందిని సహనిర్మాతలు తీసుకుంటూ, ప్రతి మనిషి పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టే స్తోమత ఉన్న వాళ్ళని జిల్లాకి ఇరవై ఆరు మందిని తీసుకుంటూ రెండు వందల నలభై మూడు కులాలతో ఈ సినిమా నిర్మిస్తున్నాం.
ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది?
ఒక మూడు నెలల్లో పోస్టర్స్ లాంచింగ్ కార్యక్రమం అయిపోతుంది. అవంగానే రెగ్యులర్ షూటింగ్ మొదలు పెడతాము. నాకు తెలిసి ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా, మన డిసెంబర్లో కల్లా దీన్ని మేము థియేటర్లో వేసే విధంగా ప్లాన్ చేస్తాం.